ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రములో 26వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము 26వ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. త్వయి మయి సర్వత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయశిష్ణుః. త్వయి మయి సర్వత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్యః సహిష్ణుః. భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛాస్య చిరాద్యది విష్ణుత్వం. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. త్వయి మయి సర్వత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్యః సహిష్ణుః. భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛాస్య చిరాద్యది విష్ణుత్వం. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. విశ్వవ్యాపి ఆ వెంకటరమణుడు, విశ్వవ్యాపి ఆ వెంకటరమణుడు అణువణువున అదృశ్యరూపుడై సర్వప్రాణులలో సమముగ వెలసి విశ్వమంతటా వెలిగెడివాడు. విశ్వవ్యాపి ఆ వెంకటరమణుడు అణువణువున అదృశ్యరూపుడై సర్వప్రాణులలో సమముగ వెలసి విశ్వమంతటా వెలిగెడివాడు.
నాలోనతడే నీలోనతడే అందరిలో అలరారును అతడే. నాలో అతడే నీలోనతడే అందరిలో అలరారును అతడే. జడచరాచర జీవకోటిలో జితముగా నిల్చును జగన్నాథుడు. జడచరాచర జీవకోటిలో జితముగా నిల్చును జగన్నాథుడు. అందరిలో నా హరి అని ఎరిగిన ఇతరుల జూచి ఈర్ష్యలు ఏలా. ప్రతి ఒక్కరు పరమాత్మ రూపులే పదిలమై పరులపైన పైశాచములేలా. అందరిలో నా హరి అని ఎరిగిన ఇతరుల జూచి ఈర్ష్యలు ఏలా. ప్రతి ఒక్కరు పరమాత్మ రూపులే పరులపైన పైశాచములేలా. ఆత్మరూపులని అందరూ ఎరిగిన, ఆత్మరూపులని అందరూ ఎరిగిన అన్యులపై అసహనము ఏలా. ఆత్మరూపులని అందరూ ఎరిగిన అన్యులపై అసహనము ఏలా. సరసజ్ఞానముతో సంభావించక కోపతాపముల కారణమేలా. సరసజ్ఞానముతో సంభావించక కోపతాపముల కారణమేలా. అజ్ఞానముతో అన్నియు మరచి అందరినీ దూషింతువు ఏలా. అజ్ఞానముతో అన్నియు మరచి అందరినీ దూషింతువు ఏలా. ప్రేమ భావమును పక్కకు నెట్టి దయాహీనముగా దూరెదవేలా. ప్రేమ భావమును పక్కకు నెట్టి దయాహీనముగా దూరెదవేలా. సమభావమును సహనమును పెంచుము, స్వార్థము త్రెంచుము సమతను పెంచుము. మానవ సేవే మాధవ సేవగా దైవత్వముతో దయతో మెలుగుము. సమభావమును సహనమును పెంచుము, స్వార్థము త్రెంచుము సమతను పెంచుము. మానవ సేవే మాధవ సేవగా దైవత్వముతో దయతో మెలుగుము. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని.
శ్లోకము యొక్క తాత్పర్యము. ఈ శ్లోకము చెప్పిన వారు శ్రీ శంకరుల వారి శిష్యులు శ్రీ మేధాతిథి ఆచార్యుల వారు. ప్రపంచమున ప్రతి జీవియందు శ్రీమన్నారాయణుడున్నాడు. అందుకే నరసేవ నారాయణ సేవ అందురు. ప్రతి ఒక్కరిలో పరమాత్మ గలడు. అందుచేత సహనముతో కోపతాపములు వీడి అందరినీ సమభావముతో ప్రేమతో చూచుకొనవలెను. మనలను మనము ఎంత ప్రీతితో ప్రేమతో జాగ్రత్తతో చూచుకుందుమో పరులను కూడా అదే భావముతో చూడవలెను. పరమాత్ముడు సర్వవ్యాపి, అందరు జీవులు అతని రూపులే. ఈ సత్యము తెలిసిన వ్యక్తి నిష్కారణముగా ఇతరులను దూషింపడు, నిందింపడు. సమరస జ్ఞానము లేని మందబుద్ధులే ఇతరులపై కోపతాపములు చూపుదురు. మనము ఎన్ని మంత్రములు పఠించగలము, ఎన్ని గంటలు పూజ చేయగలము, ఎంతసేపు భగవంతుని గురించి ఉపన్యాసములు ఇవ్వగలము ఇత్యాదులు ఈ సమరస భావమునకు కొలమానములు కావు. ఇతరులతో ఎంత ప్రేమ, దయ, సహనము చూపగలము, మనలో ఎంత మానవత్వమున్నది అను విషయములే మన సమగ్ర జ్ఞానమునకు నిదర్శనములు. మనము నిత్య దైవ పూజా దురంధులమైన మనము నిత్య దైవ పూజా దురంధురలమైన మహామంత్రజ్ఞాన పటిమా నిపుణులమైన ఒక్కొక్కప్పుడు అజ్ఞానములో పడి అనాలోచితముగా నిష్కారణముగా మంచి చెడు వ్యత్యాసములు కాంచక ఎంతో కోపముతో పరదూషణ చేయుదుము. చేసిన పనికి చింతనొందక, తప్పును సరిదిద్దుకొనక, కప్పిపుచ్చుకొనుటకో లేక అహంభావముతోనో గర్వముతోనో మనము సాయి భక్తులమనో ఇంకొకరి భక్తులమనో చెప్పుకొని షిర్డీ సాయి వలె మేము నచ్చనివి చేసిన కోపము చూపుదుమని సాయే మాలో ఆవహించి అలా చేయిస్తాడని నిర్లజ్జగా ప్రగల్భములు పలుకుచూ ఆ మహాత్ముల బాబాల పేర్లు వినియోగించుకుంటాం. మన స్వార్థ చింతనలు కప్పిపుచ్చుకొనుటకు సాయి లాంటి మహానుభావులను వాడుకుంటాం.
దైవస్వరూపులైన సాయి చర్యలకు మనము అర్థము చెప్పలేము. వారి కార్యములు సర్వమానవ కళ్యాణార్థము ఉండును. వానిని మనము ఆపాదించుకొనుట కేవలము మన అజ్ఞానమే అగును. భగవంతుడు కరుణాస్వరూపుడు. శ్రీరంగశాయి అయినా షిర్డీ లేక పుట్టపర్తి సాయి అయినా ఎన్నడూ సాటి భక్తులను తూలనాడమని, కించపరచమని, అవమానించమని, కోపపడమని అనరు. సత్యధర్మ శాంతి ప్రేమలే వారి సూత్రములు. వారి మాటలు చేతలు సరిగా అర్థము చేసుకొని మన మనసులలో మలినములు కడిగి మంచి మార్గము మనము తెలుసుకొనవలెను. భేదబుద్ధికి, అసహనమునకు, కోపతాపములకు అసలు కారణము మనలోని స్వార్థబుద్ధి, ఈర్ష్య, అసూయ మొదలగు హీనభావములే. పూమాలలో దారము వలె భగవంతుడు అందరిలో ఉన్నాడన్న నిజము నెరిగిన వ్యక్తి ఎన్నడూ ఎవరిపై కోపపడక ప్రేమ, దయ మొదలగు సాధుభావములని ప్రదర్శించును. కాన దైవ పరముగా పురోగమించు వ్యక్తులు ఈ నిజమెరిగి సమదృష్టిని పెంచుకొనెదరుగా కావుట. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో 26వ శ్లోకము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.